టాలీవుడ్లో ఇప్పుడు మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ ఎవరంటే రెండో ఆలోచన లేకుండా అందరి నోటా పలికే పేరు శ్రీలీల. సీనియర్, యంగ్ హీరోలు అనే తేడా లేకుండా వరుస సినిమాల్లో నటిస్తోంది. విజయవాడ మూలాలున్న శ్రీలీల పుట్టింది అమెరికాలో, పెరిగింది బెంగళూరులో. కిస్ అనే కన్నడ సినిమాతో 2019లో తెరంగేట్రం చేసిన శ్రీలీల ఆ తర్వాత భరత్ అనే కన్నడ సినిమాలోనూ నటించింది. నటుడు శ్రీకాంత్ కుమారుడు రోషన్ హీరోగా వచ్చిన పెళ్లి సందడి సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. అందం, అభినయం అన్నింటికి మించి ఎనర్జెటిక్ డాన్స్తో దుమ్ము రేపుతోంది. సినిమాల్లోకి శ్రీలీల ఎంట్రీ వెనుక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. ఓ ఫేస్బుక్ పోస్ట్ ఆమె జీవితాన్ని మార్చేసింది. శ్రీలీలకు ఇద్దరు అన్నయ్యలు. వాళ్ళమ్మ ప్రతి ఏడాది ముగ్గురికి ఫోటోషూట్ చేయిస్తుందట. అలా తీసిన ఓ ఫోటోను ఫేస్బుక్లో పోస్ట్ చేయగా అది చూసిన కన్నడ డైరెక్టర్ కిస్ సినిమాలో ఛాన్స్ ఇచ్చారట. అప్పటికి శ్రీలీల 9th class చదువుతోంది. ఆ సమయంలో తన జుట్టు చాలా పొడుగ్గా మోకాలు వరకు ఉండేదట. కానీ సినిమా కోసం మొత్తం కత్తిరించుకోవాల్సి వచ్చిందట. శ్రీలీల క్లాసికల్ డాన్సర్. అందుకే తన ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ అయినా పలికిస్తుంది. శ్రీలీల తల్లి గైనకాలజిస్ట్. కేజీఎఫ్ హీరో యష్ భార్యకు ప్రసవం చేసింది ఆమె. Yash Sreeleela family friend. Daggubati ఫ్యామిలీకి శ్రీలీల దూరపు బంధువు. రానా దగ్గుబాటి ఆ మధ్య తన రియాలిటీ షోలో తను ఏ బంధువుల ఇంట్లో ఫంక్షన్కి వెళ్లినా శ్రీలీల కనబడుతుందని కామెంట్ చేశారు. అలాగే డైరెక్టర్ అనిల్ రావిపూడితో కూడా శ్రీలీలకు బంధుత్వం ఉంది. పుష్ప 2లో కిస్సిక్ సాంగ్తో ఆడియన్స్ను వెర్రెక్కించిన శ్రీలీలకు ఐటమ్ సాంగ్స్ కొత్త కాదు. పునీత్ రాజ్ కుమార్ నటించిన జేమ్స్ సినిమాలో మొదటిసారి ఐటమ్ సాంగ్ చేసింది. డాన్స్ అంటే విపరీతమైన పిచ్చి. ఫాస్ట్ బీట్ ఉన్న సాంగ్ వినబడితే చాలు బాడీ ఆటోమేటిక్గా డాన్స్ చేస్తుందట. బై టు లవ్ అనే కన్నడ సినిమా షూటింగ్ చేస్తున్నప్పుడు శ్రీలీల ఓ అనాథ శరణాలయానికి వెళ్ళిందట. అక్కడ అనాథలను చూసి చలించి బుద్ధిమాంద్యం ఉన్న ఇద్దరు పిల్లలను దత్తత తీసుకుంది. తన జీవితంలో హ్యాపీయెస్ట్ మూమెంట్ అదే అని అంటుంది. శ్రీలీలలో ఓ అపరిచితురాలు ఉందట. కొన్నిసార్లు తనకు తెలియకుండానే కోపం వచ్చేస్తుందట. అలా తన కోపానికి తల్లి చాలాసార్లు బలైంది. కోపం చల్లారాక అమ్మను అనవసరంగా తిట్టానని ఏడ్చేస్తుందట. శ్రీలీలకు వర్కౌట్స్ చేయడం ఏమాత్రం ఇష్టముండదట. కేవలం యోగా మాత్రమే చేస్తానని, అది తనలో పాజిటివ్ ఎనర్జీని నింపుతుందని ఆమె స్వయంగా చెప్పారు. 2023లో చాలా బిజీగా గడిపిన ఈ బ్యూటీ ఓవైపు షూటింగ్లు పూర్తి చేస్తూనే మరోవైపు MBBS final year exams రాసింది. మొత్తంగా యాక్టర్ శ్రీలీల డాక్టర్ శ్రీలీలగా మారిపోయింది.